వరి కంకులు బయటకు వచ్చిన తర్వాత అవి పుష్పించే దశలోను, లేకపోతే పాలు పోసుకునే దశలోను, ఆఖరికి అవి గట్టిపడిన తర్వాత కూడా ఈ రోగం వచ్చి ఇబ్బంది పెడుతుంది. ఈ రోగం అటాక్ అయిందంటే కంకిలోని సగం గింజలు పాడైపోతాయి. వరి గింజల యొక్క నాణ్యత, షైనింగ్ అంతా కూడా పాడైపోతుంది. రోగం కొద్దిగా అటాక్ అయినా కూడా గింజల యొక్క నాణ్యత తగ్గి రేపు మార్కెట్లో అమ్మేటప్పుడు రైతు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ రోగాన్ని మానిపండు తెగులు, లేకపోతే కాటుకు తెగులు, FalseSmut అనే పేర్లతో అయితే పిలుస్తారు. ఉస్టిలాగినోయిడియా విరిన్సే అనే శిలీంధ్రం ద్వారా వరి పంటకైతే వ్యాప్తి చెందుతుంది. ఇంకా ఈ శిలీంధ్రం చాలా మొండిది. ఇది భూమి పొరల్లోనూ, పంట అవశేషాల్లోనూ, ఆ తర్వాత మనం తీసుకొచ్చే వరి గింజలు అంటే సీడ్లో కూడా ఇది బ్రతికే ఉంటుంది. కనుక మనం తీసుకొచ్చిన విత్తనం నుంచి కూడా ఈ రోగం అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ రోగం అటాక్ అవ్వడానికి అనుకూల వాతావరణ పరిస్థితులు గనక పరిశీలిస్తే కంకి వేసి పాలు పోసుకొని గింజలు కట్టిపడే దశలో ఇక వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా కూడా ఈ రోగం అటాక్ అయ్యే అవకాశం ఉంది. అంటే గాలిలో తేమ ఎక్కువగా ఉండడం, ఆ తర్వాత మంచు కురుస్తున్నప్పుడు, మరోపక్క ఈ యొక్క పుష్పించే దశలో, పాలు పోసుకునే దశలో వర్షం పడినా కూడా ఈ యొక్క తెగుళ్ళు అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ కంకి వేసే దశలో అవసరానికి మించిన నైట్రోజన్ అంటే యూరియా ఎక్కువగా వేసుకున్న ఈ యొక్క తెగుళ్ళు అటాక్ ఎక్కువగా ఉంటుంది. మరోపక్క ఇది గాలి ద్వారా కూడా ఒక పంట నుంచి మరో పంటకి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇక పంటకి ఇది అటాక్ అయినప్పుడు రెండు నుంచి ఐదు వరి గింజలని రౌండ్గా చేసుకొని థర్మాకోల్ బాల్స్లా గుండ్రంగా ఒక ముద్ద తయారవుతుంది. ఇంకా దీన్ని పట్టుకుంటే మెత్తగా ఉండి పసుపు కలర్లో ఉంటుంది. ఇక రోజులు గడిచే కొద్దీ అంటే ఒక వారం రోజుల్లో ఇది చిన్నగా నలుపు కలర్లోకి లేకపోతే ముదురు ఆకుపచ్చ రంగులోకి అయితే మారుతుంది. ఈ రోగం కంకిలోని అన్ని గింజలకు రాకపోయినా ప్రతి కంకిలో కూడా కొన్ని గింజలకు రావడం వల్ల మనం దిగుబడి నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పంట కోసిన తర్వాత ఈ పసుపు ముద్దలు కనపడుతూ పంట యొక్క క్వాలిటీ అదేవిధంగా షైనింగ్ కూడా బాగా తగ్గే అవకాశం ఉంది. కనుక కనుక ముందు జాగ్రత్త చర్యగాను లేకపోతే ఇది ఆశించిన తొలి దశలోనే దీనికి స్ప్రేయింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ వరకు కంట్రోల్ చేయవచ్చు. ఇది ఒక ఫంగస్ కనుక దీనికి పురుగు మందులు పనిచేయవు. ఖచ్చితంగా తెగుళ్ళ మందే స్ప్రే చేసుకోవాలి. తొలి దశలో ఉన్న లేకపోతే ముందు జాగ్రత్త చర్యగా స్ప్రే చేసుకోవాలనుకున్న మనకి propiconazole twenty five percent E C టెక్నికల్తో తయారు చేసిన ఏదైనా ఒక మందునైతే స్ప్రే చేసుకోవచ్చు. మనకి క్రిస్టల్ కంపెనీలో టిల్ట్ అయితే ఉంది. ఇదైతే ఎకరానికి రెండు వందల ఎంఎల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దీని రెండు వందల గ్రాముల ప్యాకెట్ ధర నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల మధ్యలో ఉంటుంది. లేదు ఇంకా పవర్ఫుల్ మందు స్ప్రే చేసుకోవాలన్నా పంటలో దీని అటాకింగ్ ఉన్న కంట్రోల్ చేసుకోవడానికి అయితే మనకి అజాక్సిస్ట్రోబిన్ తర్వాత టెబికోనజోల్ కాంబినేషన్లో కస్టోడియా మందు అయితే దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. టెబికోనజోలు, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఇంకా డైఫెనకోనజోల్ ఈ టెక్నికల్తో తయారు చేసిన మందులు ఏవి దొరికినా అవి కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్, కాటుక తెగులు, మానిపండు, ఫాల్స్ మట్ ఈ రోగానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.